నా బాధ నేను మీకు తెలియజేయాలని చెప్తున్నాను సార్. దయచేసి నా బాధ అర్థం చేసుకొని తీర్చే ప్రయత్నం చేయండి సార్ దయచేసి. సార్ నాది కోడూరు నియోజకవర్గము, నా పేరు సుధామాధవి సార్. నేను కోడూరులో ఎమ్మెల్యే టికెట్ కోసము చాలా కష్టపడ్డాను సార్. దానికి ప్రూఫ్లు సార్. దానికి ప్రూఫ్లు సార్. నేను సారు నేను మొన్న వీడియో పెట్టాను సార్, మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి, వేమన సతీష్ గారు మా దగ్గర 7 కోట్లు డబ్బులు తీసుకొని టికెట్ ఇప్పిస్తానని చెప్పి మమ్మల్ని మోసం చేసి మా కాడ 7 కోట్లు డబ్బులు ఇప్పించుకున్నారు సార్. దానికి ప్రూఫ్లు మీ కాడ ఏమున్నాయి? అందరూ ఎవరైనా ఇప్పించుకుంటారు సెలబ్రిటీ. ఇది ఎవరు సార్? మా ఇంటాయన సార్. ఇక్కడ వచ్చి మా ఇంటాయన సార్. మా ఇంటాయన పక్కన కూర్చో ఉండేది సతీష్ గారు సార్. ఆ సార్ పక్కన కూర్చో ఉండేది చూడండి సార్, అందరికీ తెలుసు, ఎంపీ గరికపాటి రామకృష్ణ సార్ గారు. చూడండి సార్, మేము ప్రూఫులు లేనిది అనవసరంగా ఏది మాట్లాడం సార్. మమ్మల్ని నమ్మించి మోసం చేసి ప్రతి ఒక్కటి మమ్మల్ని ఇదో ఇక్కడంతా తిప్పి ఈ సార్ గారు వచ్చి చంద్రబాబు నాయుడు సార్ గారికి ఎస్కర్ట్ పియోన్ సంథింగ్ చూడండి సార్, మధు సార్ మాకు తెలుసా సార్ వీళ్ళు? చూడండి సార్, మమ్మల్ని ఎంతగా మోసం చేసినారో మీరే చూడండి సార్. మీరే చూసి మాకు న్యాయం చేయండి సార్. ప్రతి ఒక్కటి మమ్మల్ని ఎంతగా నమ్మించి మా దగ్గర 7 కోట్లు డబ్బులు తీసుకుని దాకా ఎంత మమ్మల్ని ఇది చేసినారో చూడండి. మమ్మల్ని తర్వాత ఎంత చిత్రహింస పెట్టినారో అది కూడా పక్కా ప్రూఫులతో చూపిస్తాం చూడండి. ఇక్కడ ఎవరు సార్? మా ఇంటి ఆయన సార్. ఇదో మా ఇంటి ఆయన దగ్గరికి తీసుకెళ్లారు సార్ వేమన సతీష్ గారు. ఇక్కడ కూడా మా ఇంటి ఆయన సార్. మధ్యలో సార్ ఉన్నారు చూడండి సార్. ఈ పక్క వేమన సతీష్ గారు ఉన్నారు చూడండి సార్. ఇంకా నమ్మరా సార్? ఇవ్వరా సార్? చూడండి సార్, చూడండి, బాగా చూడండి. ఒక ఆడకూతుర్ని తప్పుగా మాట్లాడడం కాదు సార్, ఆడకూతురు రోడ్డు మీదకి వచ్చిందంటే ఆ బిడ్డకి ఎంత అన్యాయం జరిగింటే రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతుంది. కనీసం ఇండ్లు వాకిలు కూడా లేని స్థితిలో మమ్మల్ని వేమన సతీష్ గారు చేసినారంటే ఇంకా నమ్మరా సార్? నమ్మండి సార్. చూడండి వీళ్ళంతా మాకేం సార్, మాకు చుట్టాలా సార్ వీళ్ళంతా?
చూడండి సార్, ఇంత చేసి ఇంత నమ్మబలికి మా ఆస్తులన్నీ మేము అమ్మేసి, పక్కా ప్రూఫ్లు ఉన్నాయి సార్, మేము ఆస్తులు అమ్మినట్టు అతనికి డబ్బులు ఇచ్చినట్టు. సార్ వేమన సతీష్ గారితో చాటింగ్ చేశారు సార్ మా వారు. సార్ మా డబ్బులు మాకు ఇవ్వండి అన్న, మాకు టికెట్ రాలేదు కదా, నామినేటెడ్ పోస్ట్ ఇవ్వలేదు కదా, మా డబ్బులు మాకన్నా ఇచ్చేయండి అన్న అని మేము బ్రతిమలాడి అడిగితే, ఇదో చూడండి, మీరే చదువుకోండి సార్, అన్న చేసిన మెసేజ్లు చూడండి సార్. మేము ఇప్పటికీ అన్నను మాకెంత అన్యాయం చేసినా మేము ఇప్పటికీ అన్నను చెడ్డగా మాట్లాడడం లేదు, తప్పుగా మాట్లాడడం లేదు, రెస్పెక్ట్గానే మాట్లాడుతున్నాము. అన్న చేసిన సార్ చూడండి, మాకు ఎంతగా నమ్మద్రోహం చేసినాడో చూడండి. ఇవన్నీ మమ్మల్ని నమ్మించి మాకు ఎంత అన్యాయం చేసినాడు. ఇదో సార్ అతను మా డబ్బులతో కొన్న ఆస్తులు సార్ అతను. సార్ ఎలక్షన్ టైంలో ఎలా వస్తాయి సార్ డబ్బులు? ఎలా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఎట్లా వస్తాయి సార్? వాళ్ళది మాది ఒకే ఊరు సార్. మేము ఇచ్చిన 7 కోట్లతో కొన్న ఆస్తులు సార్ ఇవి. సరే ఓకే సార్. ఎలక్షన్ ఆ రోజు జగన్ సార్ పార్టీ ఆయన అమర్నాథ్ రెడ్డి ఉన్నారు కదా సార్, అతనికి 5 కోట్లు డబ్బులు ఇచ్చి, మా డబ్బులు ఇచ్చి అతను ఆస్తి కొని అతనికి ఎలక్షన్కు సాయం చేసినాడు సార్. మరి అది గుర్తించరా సార్ తెలుగుదేశం పార్టీ అధినేతలంతా కూడా? నేను జై భీమ్ భారత్ పార్టీలో నామినేషన్ వేసినానని ఒక చిన్న, అంత చిన్న ప్రూఫ్ తీసుకొని ఇంతగా నన్ను టార్చర్ పెడుతున్నారే. నేను చేసింది నాకు ద్రోహం జరిగింది కాబట్టి నేను ఇవన్నీ చేసినా కూడా నాకు ఫలితం లేదు కాబట్టి నేను బాధపడి, నా మనసు ఎంతో బాధపడి నేను నామినేషన్ వేయడం జరిగింది. వేయలేదని చెప్పడంలే, వేసిన. చూడండి నేను చేసిన పనులు చూడండి సార్, చూడండి సార్, నేను చేసిన ప్రతి వర్క్ సార్ చూడండి. చలో పిలేరు ఎన్ని జీబులు పెట్టి ఎంతమంది జనాలు తీసుకుపోయి నేను చేసినానో చూడండి సార్. తెలుగుదేశానికే, కేవలం తెలుగుదేశం పార్టీకి నేను చేసిన సేవలు గుర్తించండి సార్. చంద్రబాబు నాయుడు సార్ గారు, లోకేష్ సార్ గారు గుర్తించండి సార్. వేమన సతీష్ ఒక్కరే కాదు సార్ మీ పార్టీలో వ్యక్తి, నేను కూడా మీ పార్టీలో వ్యక్తినే సార్, గుర్తించండి సార్ ప్లీజ్. చూడండి సార్, ప్రతి ఒక్క మన తెలుగుదేశం పార్టీలో ఉన్న కోడూరులో ఉన్న ప్రతి ఒక్క నాయకులు గారిని కలిసినాను నేను. మేము చేసిన ప్రోగ్రాంలన్నీ కూడా సారుకు చెప్పి, రూపానందరెడ్డి గారిని కలిసినాం చూడండి, వాళ్ళ మిస్సెస్ని కలిసినాం చూడండి. ఇదో నేను తెలుగుదేశం పార్టీ నేతను కాదు, నేనేదో అపోహ చేస్తున్నానని ఎందుకు సార్ బ్యాడ్ కామెంట్లు అన్నీ పెడతారు? ఇదోండి సార్, నేను సార్ గారు జైల్లో ఉన్నప్పుడు నిరాహార దీక్ష చేసిన ఇదోండి సార్, నేను చూడండి సార్, దగ్గరగా చూడండి, నేనే సార్. ఉదయం వచ్చి సాయంత్రం దాకా కూర్చొని సాయంత్రం నిమ్మరసం తాగి పోతున్నాను సార్. నేను మా ఊరు నుంచి జనాలు తీసుకుపోయి గుర్తించండి సార్ నన్ను, నేను చేసిన సేవను సార్ కొంచెమన్నా కూడా నాకు సాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్. Vemana Satish గారు ఒక్కరే కాదు సార్, మేమంతా కలిసికట్టుగా మీకు సేవ చేస్తే, కృషి చేస్తే మీరు గెలిచినారు సార్. చూడండి సార్ మా త్యాగము. ఇవ్వండి సార్, ఇవ్వండి. నేను చేసిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఒకటి కాదు సార్, ఒక్కటైతే ఏదో ఒకరోజు పోయి చూసి చేసింది అనుకుంటారు. చూడండి సార్, ప్రతిరోజు సార్, ఒకరోజు కాదు, ఎన్ని ఊర్లు తిరిగినానో, అడవిలో ఎస్టీ కాలనీ కూడా తిరిగి, కొండ కింద ఉన్న ఊర్లకు కూడా తిరిగి, అప్పుడు వర్షాలు సార్, నీళ్ళు వచ్చింటాయి అప్పుడు కూడా సార్ ఎస్టీ కాలనీ మొత్తం తిరిగి. శివరాత్రి సార్, శివరాత్రి రోజు మా ఊర్లో శివాలయం ఉంది సార్ తూరుబల్లి దగ్గర, అక్కడ మొత్తం జనాలు వచ్చితే వాళ్ళందరికీ సార్ గురించి సార్ పడిన బాధ చెప్పి వీళ్ళందరికీ ఓటేయండి మన తెలుగుదేశం సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్కి ఓటేయండి అని ప్రతి ఒక్కరికి చెప్పినాను సార్. ఇక్కడ ఒక ఊరోళ్ళు కాదు సార్, అందరూ వస్తారు అక్కడికి. ఇవన్నీ కూడా సార్ నేను చేసినటివి సార్, ఇవన్నీ నిజాలు సార్. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను సార్, నేను జై భీమ్ పార్టీ తరపున నామినేషన్ వేయడం నిజం. అది ఎందుకు వేసినానంటే 7 కోట్లు అతను తీసేసుకున్నాడు సార్. మళ్ళా నా దగ్గర బ్యాంకీ బ్యాలెన్స్ ఎలా వస్తుంది సార్? ఉన్న డబ్బులు మొత్తం అతను తీసుకుంటే నామినేషన్ వేసే టయానికి నాతో మళ్ళీ డబ్బులు ఎట్లా వస్తాయి, ఆస్తులు ఎట్లా వస్తాయి? ఏం మాట్లాడతారన్నా మీరు? అన్నా, మీ ఇంట్లో జరిగిన ఆడబిడ్డకు ఏ అన్యాయం జరిగితే ఎలా ఫీల్ అవుతారు అలా ఫీల్ అవ్వండి అన్న. నేను శ్రావణ్ సార్ కాడ దగ్గరకు పోయి ఆయన దగ్గర మాట్లాడడం ఒక్కటే తప్పైతే సరే, మీరు ఎక్కడున్నారో చెప్పండి, మీ దగ్గరికి వస్తే మీరే న్యాయం చేయండి. నాకు తీసుకున్న డబ్బులు నాకు ఇచ్చేయండి, నా బిడ్డలకు నేను అన్యాయం చేయలేను కదా. ఏదో పార్టీ నమ్ముకొని చేసిన నేను చంద్రబాబు నాయుడు గారికి చేరిందని నేను అనుకోవడంలే. Vemana Satish గారే మా డబ్బులు తీసుకొని ఆస్తులంతా కొన్నారని మేము అనుకున్నాం. సార్కు చంద్రబాబు నాయుడు సార్కి తెలిస్తే నాకు న్యాయం చేస్తారని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. కానీ సార్కి తెలిసిందని నేను అనుకోను. Vemana Satish గారు నా డబ్బులు తీసుకున్నారు 7 కోట్లు, దాంట్లో 43 లక్షలు మాకు చెక్ ఇచ్చారు. కొదవ డబ్బులు మాకు ఇవ్వాల. Vemana Satish గారు కొదవ డబ్బులు 6 కోట్ల చిల్లర మాకు ఇవ్వాల. దయచేసి ఆ డబ్బులు ఇప్పిండి సార్. అతని కాడ నుంచి మాకు ప్రాణరక్షణ చేయండి సార్. అడగండి Vemana Satish గారిని, ఏమయ్యా వాళ్ళ ఇంటికి టిఫిన్కి పోయినారా మీరా అని అడగండి. ఎందుకు వచ్చినారు సార్ మా ఇంటికి?
చెప్పండి సార్, అడగండి సార్, వంశీ సార్ గారు అడగండి సార్. అతన్ని కూడా డిబేట్లో కూర్చుని పెట్టండి, నన్ను పిలిచండి, నేను వస్తాను, ముఖాముఖిగా మాట్లాడదాము. నాకు అన్యాయం జరిగితే నాకు న్యాయం చేయండి, అతనికి అన్యాయం జరిగితే అతనికి న్యాయం చేయండి. ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయండి సార్. నిజ నిజాలు తెలుసుకోండి సార్. మా ఆస్తులన్నీ కూడా మేము మీకు ఎదురుగా పెడతాను సార్, పరిశీలించండి. అతని ఆస్తులు కొన్నాడు కదా, అది కూడా పరిశీలించండి. నాకు నా కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించి మా ఆస్తు మా డబ్బులు మాకు ఇప్పిస్తే చాలు సార్, మాకు ఇంకేం అవసరం లేదు సార్. ఏ పార్టీ ఎట్టపోయినా మాకు సంబంధం లేదు సార్. మేము బుద్ధి వచ్చింది సార్, ఏ పార్టీకి జోలికి పోము, మేము ఏ పార్టీకి సపోర్ట్ చేయం సార్. ఇదొక్కసారికి నాకు సాయం చేయండి సార్ ప్లీజ్. లేదా నాకు ఏమి సాయం అందకపోతే ఎందుకు ఈరోజు నాకు నా పైన చేస్తున్న ఆరోపణలు అన్నీ కూడా విని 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 విసిగిపోయి ఈ బ్రతుకొద్దురా, చచ్చిపోతే బాగుంటుంది, డబ్బులు పోయింది కాక మళ్ళీ నడు రోడ్డెక్కి ఏం బతుకురా ఈ బతుకు అనిపిస్తుంది సార్. చంద్రబాబు నాయుడు సార్ గారు, లోకేష్ సార్ గారు, pawan kalyan సార్ గారు ఏం చెప్పినారు సార్? ఆడబిడ్డ కన్నీళ్ళు పెడితే అన్న వస్తున్నాడు, అన్నున్నాడు అని చెప్పి భరోసా ఇచ్చారు కదా సార్. నాకు అన్న కావాలి సార్.